అసెంబ్లీ సమావేశాలు అంటేనే అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య సవాళ్లకు అడ్రస్ అని చెప్పవచ్చు. కొన్ని విషయాలపైన వాడివేడి చర్చలు జరుగుతూ ఉంటాయి. అన్నిటిపై చర్చిద్దాం, తేల్చేద్దాం, అర్ధరాత్రి అయినా పర్లేదు మేం రెడీ అంటూ సవాళ్లు కూడా విసురుతుంటారు. అయితే అలా చెప్పడం వేరు, సభను నడపడం వేరు. అయితే ఆ మాటకు తగ్గట్లుగానే నిన్న తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. సోమవారం ఉదయం పది గంటలకు మొదలైన చర్చ మంగళవారం తెల్లవారుజాము మూడు గంటల పదిహేను నిమిషాల వరకు దాదాపు పదిహేడు గంటల పాటు కొనసాగింది.
తో పాటు అధ్యక్ష ఎన్ని ఇబ్బందులు అవుతా ఉన్నాయంటే అధ్యక్ష, దాదాపు యాభై తొమ్మిది మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు అధ్యక్ష. ఈ ఆత్మహత్యలు చేసుకున్నారు. దీంట్లో కరీంనగర్ జిల్లాలో కనీసం ఆరుగురు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు ఉన్న జిల్లాలోనే ఆరుగురు ఆత్మహత్యలు చేసుకున్నారు అధ్యక్ష. ఇవి వాస్తవంగా కావాలంటే ఈ రిపోర్టు ఈ కావాలంటే ఈ రిపోర్టు మీ ద్వారా పంపుతానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.
సీతక్క గారు.
I'm not yielding.
మాట్లాడుతున్నారు. ఒక దిక్కు వాళ్ళే బస్సులు పెంచాలంటారు, బస్సులు పెంచాలంటారు. పల్లెటూర్లల్లో వాస్తవానికి చాలా గ్రామాలలో ఇంటర్నల్గా ఆటోలు నడుస్తున్నాయి, కానీ దూరం గ్రామాలలో నుంచే బస్సులు నడుస్తాయి, హైదరాబాద్కు, వరంగల్కు లేదా ఇట్లా దూర ప్రాంతాలకు. సరే, ఏదన్నా సిటీలలో కొంచెం ఇబ్బంది ఉండొచ్చు, అది కూడా మా మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారంగా మేము టైం తీసుకొని చేసేది చేస్తాం. కానీ ఆటోల కోసమే నేను పుట్టిన ఆటోలే అంటారు, మళ్ళీ మీరే బస్సులు పెంచండి బస్సులు పెంచండి అని మీరే అంటారు. బస్సులు పెంచిన తర్వాత మరి ఆయనత ఒక్క ఆటో కూడా నడిచే పరిస్థితి ఉండదు కదా. మరి మీరు అసలు మీ వైఖరి ఏందో స్పష్టం చేయండి. మొత్తం ఆటోలను క్లోజ్ చేయాలనుకుంటే బాగా గల్లి గల్లికి ఒక బస్సు పెంచండి అని అట్లనన్నా మాట్లాడండి.
ప్రతిపక్ష పార్టీలకు ఇచ్చిన మాట ప్రకారం అసెంబ్లీ సమావేశాలలో గత ప్రభుత్వ పాలనలో జరిగిన లోపాలు, ప్రజా సమస్యలపై సుదీర్ఘ చర్చ జరపడానికి ఎంత సమయమైనా కేటాయిస్తామని గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. దానికి అనుగుణంగానే సోమవారం అసెంబ్లీ సమావేశాలు ఏకధాటిగా దాదాపు పదిహేడు గంటల పాటు కొనసాగింది. ఉదయం పది గంటలకు విద్యుత్ కొనుగోలు, ప్రాజెక్టుల నిర్మాణం అంశంపై మొదలైన చర్చ తెల్లవారుజామున మూడు గంటల పదిహేను నిమిషాల వరకు చర్చించడంతో అసెంబ్లీ సమయం కొత్త రికార్డు నెలకొల్పింది. ఉమ్మడి రాష్ట్రంలో కాకుండా ప్రత్యేక తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు ఇంతసేపు కొనసాగడం ఇదే మొదటిసారి కావడం విశేషం. గతంలో కేసీఆర్ సీఎంగా ఉన్న సమయంలో పది గంటల పాటు అసెంబ్లీ సెషన్ కొనసాగింది. ఇప్పుడు ఆ రికార్డును బ్రేక్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక సభలో కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతల మధ్య పవర్ పాలిటిక్స్ పై హాట్ హాట్ చర్చ జరిగింది.
ఉదయం పది గంటలకు సమావేశాలు ప్రారంభం కాగా అసెంబ్లీలో పద్దులపై సుదీర్ఘంగా చర్చ కొనసాగింది. ప్రశ్నోత్తరాలు కార్యక్రమాన్ని రద్దు చేసి బడ్జెట్ పద్దుపై చర్చించారు. పంతొమ్మిది శాఖల పద్దులపైన సోమవారం అసెంబ్లీలో చర్చ కొనసాగింది. సోమవారం ఉదయం పది గంటలకు ప్రారంభమైన సభ మంగళవారం ఉదయం మూడు గంటల పదిహేను నిమిషాల వరకు సుదీర్ఘంగా కొనసాగింది. సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాల నుంచి ఐదు గంటల యాభై వరకు టీ బ్రేక్ ఇచ్చారు. టీ బ్రేక్ అనంతరం అసెంబ్లీ మళ్లీ మొదలైంది. సుమారు పదిహేడు గంటలకు పైగా అసెంబ్లీ సమావేశాలు కొనసాగాయి. బడ్జెట్ పద్దులపైన అర్ధరాత్రి దాటిన తర్వాత జరిగిన చర్చలో ఉప ముఖ్యమంత్రి మాట్లాడారు. ఈ సందర్భంగా విపక్ష బీఆర్ఎస్ తీరును తీవ్రంగా తప్పుబట్టారు. పదేళ్ల పాలనలో అదనపు విద్యుతుత్పత్తిని చేపట్టిన బీఆర్ఎస్ సర్కార్ రాష్ట్రంపై అప్పుల భారాన్ని మోపినట్లుగా విరుచుకుపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరిగిన విద్యుతుత్పాదనే తమ ఘనతగా చెప్పుకొని రాష్ట్ర ప్రజలను తప్పుదారి పట్టించిన వైనాన్ని వివరించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో విద్యుతుత్పత్తి సరఫరా మెరుగుపడినప్పటికీ సోషల్ మీడియా ద్వారా కొందరు ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం చేస్తున్నట్లుగా మండిపడిన భట్టి యాదాద్రి విద్యుత్ ప్రాజెక్టు పేరిట ఏటా ముప్పై వేల కోట్ల భారాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం మోపినట్లుగా మండిపడ్డారు. ఈ ప్రాజెక్టు నుంచి ఫ్లైయాష్ తరలించేందుకు సరైన రవాణా సౌకర్యం కల్పించలేని దుస్థితి చోటు చేసుకుందన్నారు. తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ఈ నెల ఇరవై మూడున మొదలయ్యాయి. ఇరవై ఐదున బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. సోమవారం పద్దులపైన చర్చ జరిగింది. మొత్తం పంతొమ్మిది పద్దులకు శాసనసభ ఏకగ్రీవంగా ఆమోదించింది. సభలో ఈ పద్దులపైన ఐదుగురు మంత్రులు సమాధానమిచ్చారు. మొత్తం మీద సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో అసెంబ్లీ ఇంత సుదీర్ఘ సమయం కొనసాగడం రికార్డ్. అయితే విపక్ష సభ్యులకు కూడా వివిధ అంశాలపైన మాట్లాడేందుకు ప్రభుత్వం తగిన సమయం ఇచ్చినట్లయింది. అయితే ఇంతసేపు కొనసాగిన అసెంబ్లీ సమావేశాలకు విపక్ష నేత బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రాకపోవడంపైన కాంగ్రెస్ మండిపడుతోంది.